जय हो रघुवीरा விட்டு மன காங்கிரஸ் விஜய ஜை ஜை ஜ నవోదయం ప్రతి గుండెలు యువోదయం ఇకిలిలో ఉటుకు రక్త ముప్పొంగే యువ నేత కాంగ్రెస్ ఒకటి మార్చగలదు నిరుద్యోగ తల వోదయం పతి గుండలుయో జయ రఘువీరా జయో రఘువీరాయో జయ రఘువీరా జానా రెడ్డి కుమార ఎంఎల్ఏ బిఎల్ఆర్ కోరు లీడర్ గరు గోదాడ మిరియాల గూడ కాంగ్రెస్ కే జయన్నది సకల గణం కూడా ఈరోజు మన నల్లగొండ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గుంటూరు రఘువీరారెడ్డి గారి గెలుపు కోసం మిర్యాలగూడలోని సాగర్ రోడ్డు మరియు రెడ్డి కాలనీ ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది మాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు అందరికీ మా ధన్యవాదాలు ఏదైతే ఈరోజు దేశంలో జరుగుతున్న బీజేపీ యొక్క దుర్మార్గ పాలనకి అంతమొందించాల్సిన అవసరం ఉంది దానికి కాంగ్రెస్తో జతగట్టాల్సిన అవసరాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ కుండూరు రవిరెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని అందరూ సమర్థించాలని ఆయనకు పెద్ద మొత్తంలో ఓటింగ్కి తరలివచ్చి ఓటింగ్ చేయాలని అలాగే భారతదేశంలోనే అత్యధిక మెజారిటీ వైపు దూసుకెళ్తున్న కుందూరు రఘువీరారెడ్డికి మీ అందరి సహకారం కావాలని కోరుతున్నాము ఈరోజు ఏదైతే రాష్ట్రంలో బిఆర్ఎస్ గత పాలనలో జరిగిన అక్రమాలు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం వీటన్నిటినీ మనం ఎదుర్కోవాలంటే తప్పకుండా రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో కూడా ఒక బలమైన రాజకీయ వ్యవస్థ అవసరం అది కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వల్లనే సాధ్యమవుతుంది కాబట్టి మీరందరూ వివక్ష చూపించి మన కుందూరు రఘువీరారెడ్డి గారిని అందరూ సమర్థించవలసిందిగా ఆయనకు పెద్ద ఎత్తున తరలి వచ్చి పదమూడో తారీఖు జరిగే పోలింగ్లో ఓటు వేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తారు